Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. ఇప్పుడు వచ్చేసరికి ఒక బ్లౌజ్ అంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు వైపులు కూడా పలక నెక్ అనమాట. ఆ పలక నెక్ మోడల్ అనేది సింపుల్ మెథడ్లో ఈజీగా ఎలా కట్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలనేది ఇప్పుడు నేను స్టిచ్చింగ్ లేదండి, ఓన్లీ కటింగ్ వీడియో మాత్రమేనే. ఈ కటింగ్ ప్రాసెస్ అనేది మీకు చూపిస్తాను చూడండి. అలాగే స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్ మీకు చూపిస్తాను, సారీ షార్ట్ వీడియోలో పెడతాను. ఇప్పుడైతే చూడండి, చాలా సింపుల్ మెథడ్లో చాలా చాలా బాగుంటుంది అనమాట ప్రాసెస్ అయితే. చూడండి ఒకసారి ఈజీగా, అసలు మీకు కొత్త వాళ్ళు కూడా తొందరగా కటింగ్ అని కానీ నేర్చుకోవచ్చు అనమాట. ఇది ఈ మెథడ్ ఫాలో అయితే. వీడియో నచ్చితే మాత్రం చూడండి, ఓకేనా. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు. ముందుగా ఒక పావు ఇంచు అనేది ఖర్చు, అంటే లైన్ అనే సారీ ఎడ్జ్లన్నీ సమానంగా ఉండేటట్టు పెట్టుకోండి. అలాగే హ్యాండ్ పొడుగు వచ్చేసరికి ఆరు ఇంచీలు ఉంది, ఓకేనా. అలా ఆరు ఇంచీలు ఉంటే ఒక వన్ ఇంచి ఖర్చులు యాడ్ చేసుకొని ఇప్పుడు చంక చుట్టుకొలత, ఈ చంక చుట్టుకొలతకి మనకి నైన్ ఇంచెస్ ఉందన్నమాట, అంటే తొమ్మిది ఇంచీలు ఉంది. ఈ తొమ్మిది ఇంచీలకి అలా మనకి హ్యాండ్ లూజ్ అనేది హ్యాండ్ తొమ్మిదితో వచ్చింది కాబట్టి మూడున్నర ఇంచుల కాడకు ఒక మార్కింగ్ చేసుకోండి, అంటే చంక దింపు అనమాట అది, ఓకేనా. అలా రెండు లైన్లు వేసుకొని నీట్గా హ్యాండ్ లూజ్ హ్యాండ్ లూజ్ వచ్చేసరికి ఆరున్నర ఇంచీలు ఉంది. అక్కడి నుంచి డబుల్ ఫోల్డ్ మీద చేసి అక్కడ ఒక డ్రెస్ బీస్ పెట్టుకొని అక్కడ నుంచి ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు తొమ్మిదితో వచ్చింది కాబట్టి రెండు ఇంచుల కాడకు ఒక మార్కింగ్ చేసుకోవాలి, ఓకేనా. అలా ఒకటి రెండు పావు దగ్గరకు ఒక మార్కింగ్ చేసి అలాగే ఒకటి పావు దగ్గర ఒక మార్కింగ్ చేసేసి సన్నగా అలా డిజైన్ దించుకుంటూ నీట్గా చంక భాగంలో కలుపుకోవాలి, ఓకేనా. అలా స్ట్రైట్గా ఒక లైన్ గీసేసేయాలి. అంటే మనం చేతి లూజు చంక లూజు కలిపి మనం ఒక మార్కింగ్ అనేది డ్రాయింగ్ చేయాలి, ఓకేనా. అలా చూడండి, అలా మార్కింగ్ చేసుకొని సన్నగా నీట్గా దాంట్లో కలిపేసి కట్ చేసుకోవాలి నీట్గా. చూడండి, సింపుల్ మెథడ్లో చూపిస్తున్నాను నేనైతే. ప్రాసెస్ చాలా చాలా సింపుల్ అండి. కటింగ్ అయితే మాత్రం ఎక్కువ టైం కూడా పట్టదు. చూడండి, ఖర్చులు అక్కడ మనం లో చంక తీసుకోవడం కోసం అక్కడ నుంచి వన్ ఇంచి ఇక్కడ వచ్చేసరికి ఒక ముప్పావు ఇంచుకి లో చంక డ్రాయింగ్ చేసుకున్నాను. అలా డ్రాయింగ్ చేసుకున్నాక చూడండి, ఇప్పుడు కరువు స్కేల్ ఉంది కదా, ఆ కరువు స్కేల్తో నీట్గా ఇట్లా మనం మార్కింగ్ అనేది పెట్టుకోవాలి.
కరెక్ట్ పాయింట్స్ అలా అలా పెట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట చంక కరువు అనేది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో? ఓకేనా? అలా ఇప్పుడు వచ్చేసరికి బ్యాక్ పార్ట్. ఈ బ్యాక్ పార్ట్ కోసం నీట్గా రెండు ఎడ్జ్లు సమానంగా నీట్గా వేసుకొని ఫోల్డింగ్ మన వైపు పెట్టుకొని ఎడ్జ్లేమో అవుట్ సైడ్కి పెట్టుకోవాలి, అంటే అటు అటు సైడ్కి పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకొని చక్కగా ముందుగా ఒక మార్కింగ్ చేసుకోండి. అలా డ్రాయింగ్ చేసుకున్నాక ఇప్పుడు బ్లౌజ్ని షోల్డర్ మధ్య భాగం నుంచి బ్యాక్ డాట్ ఉంది కదా మనం, ఆ బ్యాక్ టక్స్ నుంచి అక్కడికి ఎంత వచ్చిందో ఒకసారి కొలుచుకోవాలి. అలా నాకు పద్నాలుగు ఇంచీలు వచ్చింది. వన్ ఇంచి యాడ్ చేసి పదిహేను ఇంచుల కాడికి ఒక మార్కింగ్ చేసుకున్నాను నీట్గా. చెస్ట్ లూజ్ నైన్ కాబట్టి నైన్కి ఒక వన్ ఇంచు కలుపుకుంటే తొమ్మిది ఇంచీలు. ఓకేనా? అలా ఖర్చులు వచ్చేసి రెండున్నర ఇంచీలు. నేను ఖర్చులు ఎవరికైనా రెండున్నర ఇంచీలు తీసుకుంటాను ఫ్రెండ్స్. ఓకేనా? అలా అయితే ఈమెకి నడుం భాగం కొంచెం ఎక్కువ తీయాలి, చెస్ట్ భాగం తక్కువ తీయాలి. ఎవరికైనా చెస్ట్ లూజ్ అనేది ఎక్కువ ఉంటుంది, కానీ ఇక్కడ అంటే రివర్స్ అనమాట. ఎలాంటి బ్లౌజులు కూడా మనకు వస్తాయి, మనం ఎలా దాన్ని చేసుకోవాలనేది ఒకసారి చూడండి. ఇదిగోండి, అక్కడి నుంచి అలా కొలిస్తే నాకైతే సరిపోలేదనమాట. నేను పెట్టిన చెస్ట్ లూజ్తో నడుము లూజ్ అనేది మ్యాచ్ అవ్వలేదు. అప్పుడు ఏం చేశానంటే చూడండి, నేను నడుము భాగంలో ఇంకొక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా కలుపుకున్నాను. ఓకేనా? అలా కలిపేసి ఈ చెస్ట్ భాగానికి డ్రాయింగ్ చేసేసాను అనమాట. ఓకేనా? అలా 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 నీట్గా మార్కింగ్ చేసేసేయండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి నెక్ భాగం వచ్చేసరికి రెండున్నర, షోల్డర్ భాగం పూర్తిగా ఆరు ఇంచీలు తీసుకుంటున్నాం, ఎందుకంటే నైన్తో వచ్చింది కాబట్టి. ఇక్కడ నుంచి అలా మార్కింగ్ చేసుకొని చూడండి, అలా అటు కూడా ఒక ఆరు ఇంచీలు పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టేసి మనకి స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకొని మళ్ళీ ఇటుపక్క కూడా ఒక బాక్స్ షేప్లో డ్రా చేసుకోవాలి నీట్గా. అక్కడ ఒకటిన్నర ఇంచు కాడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కరువు స్కేల్ తీసుకొని నీట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? అలా అలాగే ఒక హాఫ్ ఇంచు ఖర్చు అనేది మార్కింగ్ చేసుకొని చుట్టూ కొలత అనేది కొలుచుకోవాలి ఒకసారి. చూసారా? అలా ఇప్పుడు మళ్ళీ ఒకసారి మనం చెక్ చేసుకోవాలన్నమాట. అంటే ఎంత ఉందా ఏంటనేది ఒకసారి చెక్ చేసుకుంటే మనకి పూర్తిగా తెలుస్తుంది అనమాట. ఓకేనా? అలా చూడండి, అలా అలా కొలుచుకున్న తర్వాత వచ్చేసరికి నీట్గా. అంటే మనకి కొంచెం ఎక్కువ వచ్చింది, చెప్పాను కదా అక్కడ చెస్ట్ భాగం ఆ భాగం ఈ భాగం కలిపి నాకు కొద్దిగా ఎక్కువగా ఉందన్నమాట. అందుకని చెప్పి నేనైతే ఒకటికి రెండు సార్లు అది మ్యాచ్ చేసుకోవాల్సి వచ్చింది. కొంచెం పైకి పెట్టాను అనమాట, ఎందుకంటే బాగా ఎక్కువ వచ్చిందని చెప్పి. మనకి కింద లెంత్ ఎంత ఉందో పై లెంత్ కూడా ఎక్కువ తీసు ఒకేలా తీసుకుంటాం మామూలుగా అయితే. కానీ అక్కడ ఏంటంటే ఆమెకి నడుము భాగం ఎక్కువ ఉందన్నమాట, చెస్ట్ భాగం తక్కువ ఉంది. దానికోసం నేను అట్లా మార్కింగ్ చేసుకోవాల్సి వచ్చింది. ఓకేనా, చూసారు ఇప్పుడు సెట్ అయింది అనమాట. చాలా వరకు అసలు జాకెట్కి నేనే చాలా తికమక పడ్డానండి, ఇన్ని సంవత్సరాల అనుభవం ఉండి. ఓకేనా, అలా మార్కింగ్ చేసేసి ఇప్పుడు మళ్ళీ round arm round curve shape అనేది డ్రా చేశాను. అలా డ్రా చేసినాక నడుము విత్ అనేది ఒకసారి కొలుచుకున్నాను. చూడండి, ఐదున్నర ఉంది, హాఫ్ ఇంచి యాడ్ చేసి ఆరు ఇంచులు పెట్టాను. అలాగే అక్కడ వచ్చేసరికి రెండున్నర ఇంచులు పెట్టి పావు తక్కువ మూడు ఇంచులు పెట్టుకున్నాం. అలా పెట్టేసి స్ట్రైట్గా ఒక బాక్స్ లాగా డ్రా చేసుకొని అలాగే నాలుగున్నరకి ఒక మార్కింగ్ చేసి నాలుగున్నర డాట్ పొడుగు కూడా పెట్టుకున్నాం. ఎందుకంటే ఇది కొంచెం బ్లౌజ్ అనేది బ్రాడ్గా ఉంది, బాగా హెవీ సైజ్ అనమాట. అలా తొమ్మిదితో వచ్చింది కాబట్టి పెద్ద సైజు బ్లౌజ్ కిందే కదండి మనకి. అలా చుట్టూ నీట్గా కట్ చేసేయాలి అలా. అందుకని పైన కొంచెం చంక దగ్గర తగ్గించాను. అలా ఆ పైన ఆ ఎక్స్ట్రా ఉన్నది కూడా తీసేసాను. తీసేసి అక్కడ టక్స్లు పెట్టుకున్నాను అనమాట నీట్గా. ఇది పలక షేప్ అండి, ఇంకా పలక షేప్ కాబట్టి నేను అలానే మార్కింగ్ చేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇప్పుడు వచ్చేసరికి చూడండి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఈ ఫ్రంట్ పార్ట్ నీట్గా ఒక స్ట్రైట్గా వేసుకుంటే క్రాస్, మామూలు నార్మల్ కటింగు, క్రాస్గా వేసుకుంటే క్రాస్ కటింగ్ అనమాట. నేనైతే ఈ మెథడ్లో వేసుకుంటానండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన మెథడ్ ఫాలో అవుతారు. ఈ మెథడ్లో వేసుకొని చుట్టూ డ్రాయింగ్ చేసేసాను. ఓకేనా, అలా చూడండి. ఇప్పుడు అక్కడి నుంచి హాఫ్ ఇంచు ఖర్చు వదిలేసి నేను అలా మార్కింగ్ చేసేసాను. పైనుంచి నాలుగో ఉక్స్ దగ్గరికి ఒక మార్కింగ్ చేసేసాను అనమాట. ఇప్పుడు చెస్ట్ పొడుగు అనమాట. ఈ చెస్ట్ పొడుగు అనేది చూడండి అక్కడి నుంచి అంటే షోల్డర్ని రెండు భాగాలు చేసి మన ఫ్రంట్ డాట్ ఉంది కదండి, ఆ డాట్ వరకు మనం చేసుకోవాలి. సారీ కొలత వేసుకోవాలి. అలాగే అక్కడి నుంచి రెండున్నర, అలాగే చెస్ట్ వెడల్పు కూడా రెండున్నర పెట్టుకొని కిందకు ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసి మార్కింగ్ చేశాను. అలా చేస్తేనే దాని బ్లౌజ్ అయితే ఫిట్ అవుతుందండి. నేను అది వరకు ఒక బ్లౌజ్ కుట్టేసి ఇచ్చాను అనమాట. తనకు అలా మార్పు మార్పులు చేర్పులు చేసి కుట్టితేనే బాగుంది. చాలా వరకు బ్లౌజులు కుట్టించుకున్నాను కానీ ఎక్కడా సెట్ కాలేదంట. నా అక్క నీ దగ్గరే బాగున్నాయి అక్క బ్లౌజులు అని చెప్పి, వాళ్ళది ఇక్కడ కాదండి, చాలా వరకు చాలా దూరం అనమాట ఊరు పాపం. కానీ సరే ఆటోతో ఒక అబ్బాయి తీసుకొచ్చి నాకు ఇస్తాడనమాట. అలా నీట్గా అది కూడా ఫ్రంట్ కూడా పలక నెక్ అని చెప్పాను కదా, ఫ్రంట్ కూడా పలక నెక్ అనమాట. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు, మంచి మోటివేషన్ వీడియో. అలాగే లోచంక తీసుకోవాలి, హాఫ్ ఇంచి లోపలికి పెట్టి లోచంక అనేది తీసుకున్నాను.
ఓకేనా? అలా ఎందుకంటే ఆరున్నర పెట్టాను కాబట్టి, ఆరు పెట్టాను కాబట్టి హాఫ్ ఇంచు లోతు తీసుకోవడంలో అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? అలా టక్స్లు పెట్టుకోండి. అలాగే అక్కడ కూడా ఒక టక్స్ పెట్టుకోండి. అలా పెట్టేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు సేఫ్ బెల్ట్కి మూడున్నర ఇంచీల హైటు, అలాగే ఇటు పక్క మూడు ఇంచీలు ఒకసారి మార్కింగ్ చేసి డ్రాయింగ్ చేసేసి కొంచెం ఎక్స్ట్రానే తీసుకున్నానండి. నేను స్టిచ్చింగ్లో చార్జ్ చేసుకుంటాను అనమాట. అలా చేసేసి కట్ చేసి తీసేసాను. ఇప్పుడు మెయిన్ పీస్ అనేది కట్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ బెల్ట్ కోసం కూడా పీస్ కట్ చేసుకోవాలి. ఓకేనా? ఆ మిగిలిన పీస్ వచ్చేసరికి హ్యాండ్కి జాయింట్లు వేస్తాను అనమాట. ఇప్పుడు మెయిన్ బ్లౌజ్ పీస్ తీసుకొని కట్ చేసుకోవాలి. అన్ని పార్ట్లు వేసుకొని ముందుగా హ్యాండ్ అనేది కట్ చేసుకుందాం. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ మీకు వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే నాకు కామెంట్ పెట్టండి. ఓకేనా? అలా ఎందుకు ఎక్స్ట్రా పీస్ తీసుకున్నానంటే చంకలో మనకి ముక్కలు పడతాయి అనమాట. దానికోసమని ఆ పీస్ అనేది తీసుకున్నాను. తీసుకొని పక్కన పెట్టేశాను. ఇలా పక్కన పెట్టేశాక చూడండి, అలా పక్కన పెట్టేసి ఇప్పుడు వచ్చేసరికి ఆ బార్డర్ కంట పైకి పెట్టుకున్నాను అనమాట. ఆ బార్డర్ కింద కొంచెం పైన ఉంచాను. ఓకేనా? అలా నీట్గా తీసేసాను అనమాట. అలా తీసేసి నీట్గా కట్ చేసేసాను. అలా అలా కట్ చేసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, ఈ ఫ్రంట్ పార్ట్ కూడా అలానే కట్ చేసుకోండి. ఒకవేళ కొత్త వాళ్ళు చూసినట్టయితే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టే నేను ముందుగా ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మీకైతే ముందుగా వస్తుంది అనమాట. ఓకేనా? అలాగే వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేయడం వల్ల ఏంటంటే మీకు అసలు నేను ఏం చెప్తున్నానో కూడా మీకు అర్థం కాదనమాట. ఓకేనా? మీరు ముందు చూడండి, చూస్తేనే మీకు ఏ పాయింట్ అయినా అర్థమయ్యిద్ది. నేర్చుకోవాలనే ఉద్దేశం ఉంటే, లేదనుకుంటే క్లిక్ చేసేసేయండి. ఓకేనా? అలా చూడండి. ఇప్పుడు సేఫ్ బెల్ట్ కోసం అనమాట పీసులన్నీ దాంట్లో కట్ చేసుకుంటున్నాం. అలా అలా నీట్గా కొంచెం ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేస్తానండి నేనైతే. అలా అలా కట్ చేసి మిగతా పీసులన్నీ వేసుకొని వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఓకేనా? అందరూ బాగుండాలి, అందులో నేను. బాయ్.